Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ కదా అండి, సాయంత్రం టీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అందరూ చాయ్ అంటే చాలా ఇష్టపడతారు. కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు కానీ, బ్యాచిలర్స్ కానీ, కొత్తగా టీ పెట్టాలనుకునే వాళ్ళు బెల్లంతో పాలు విరగకుండా ఇలా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని మరిగించుకుందాము. అంతలోకి రెండు ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని పైన చెక్కంతా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా బాగా దంచి ఈ అల్లాన్ని కూడా మరిగే వాటర్లో వేసేసుకొని ఒక పెద్ద టీ స్పూను టీ పొడి వేసుకుందాము. టీ స్పూన్ తోటి టీ పొడి వేసుకొని అల్లము టీ బాగా వాటర్లో మరుగుతూ ఉంటాయి. ఈలోపు రెండు యాలకులను కూడా వేసుకొని దంచుకుందాము. ఈ టీ రంగు, రుచి, చిక్కదనం, సువాసన చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని తురుముని బెల్లం తురుముని వేసుకుందాము. లేదు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మూడు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్స్లు కూడా తీసుకోవచ్చు అని చక్క. ఇప్పుడు రెండు గ్లాసుల టీకి ఒకటిన్నర గ్లాసుల చిక్కటి పాలు తీసుకొని ఈ పాలు పొయ్యి మీద పెట్టేసి ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకుందాము. సో ఇది చాలా హెల్దీ కూడా. ఈ టీ రోజుకి రెండు సార్లు తీసుకుంటే మనం హెల్దీగా ఉంటామంటే ఏదో న్యూస్లో విన్నాను. మరీ ఎక్కువ కాకుండా లిమిట్గా రెండుసార్లు తీసుకోవచ్చు. అందుట్లోనూ బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్లైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈజీగా తీసుకోవచ్చు. అప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చేదాకా మరిగించుకున్నాము. పక్కన టీ కూడా మరుగుతూ ఉంటుంది, డికాషన్ అనేది. ఈ పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ బెల్లంతో టీ ఎలా పెట్టాలో చూడండి. మనం డికాషన్లో బెల్లం వేసేసాం. మామూలుగా పచ్చిపాలు పోస్తే విరిగిపోతుంది కాబట్టి పచ్చిపాలు పోయకుండా ఇలా కాగబెట్టి పోస్తే పాలు అనేది ఎక్కడ విరగకుండా చక్కగా వస్తాయి. ఇది ఒక టిప్గా యూజ్ చేసుకోండి. ఇలా పాలు పోసాక ఈ టీని ఒక పొంగు వచ్చేదాకా బాగా మరిగించుకున్నాం. ఇల్లంతా మంచి గుమగుమలాడిపోతూ ఉంది. మనకి ఇప్పుడు ప్రజెంట్ బయట వర్షాలు పడుతూ సాయంత్రాలు చల్లగా ఉంది కదా, ఇలా చల్ల చల్లగా బయట వాతావరణం క్లైమేట్ ఉంటే వేడి వేడిగా టీ తాగుతుంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా. ఇలా టీ ఒక పొంగు వచ్చిన తర్వాత వీటిని వడకట్టుకున్నాము. ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ టీని ఒక గిన్నెలోకి వడకట్టుకొని వేడివేడిగా గ్లాసుల్లోకి సర్వ్ చేసుకొని ఏమన్నా బిస్కెట్లతో చాయ్లో ముంచుకొని తింటుంటే సాయంత్రాలు ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఎంతో టేస్టీ అని బెల్లం చాయ్ని మీరు కూడా ట్రై చేస్తే తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.